మీడియా కోఆర్డినేషన్ చేస్తాను. ఇప్పుడు నేను మా చదివిన ఏ పేపర్లో. Thank you అమ్మా. మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. ఇవాళ ఏమి లేదు, జనరల్గా వ్యవసాయం, ఎందుకంటే 65 to 70% of Andhra అంతా కూడా వ్యవసాయం మీద ఆధారపడినటువంటి కుటుంబాలు. వాళ్ళకి అన్ని విధాలుగా ఇబ్బందులు జరుగుతున్నాయి. ఎక్కడి నుంచి అంటే నకిలీ విత్తనాలు, నకిలీ ఎరువులు, ఒక్కొక్కసారి గిట్టుబాటు ధర లేకపోవటం, లేకపోతే ఒక్కొక్కసారి వాటర్ లేకపోవటం. వాటర్ కొన్ని అనేవి న్యాచురల్, మన కంట్రోల్లో ఉండవు కొన్ని. అయితే మన కంట్రోల్లో ఉండే అన్నిటినీ కూడా ఫిక్స్ చేయాలనేది. ఇప్పుడు మీరు విత్తనాలు తీసుకుంటే విత్తనాలు ప్రతి షాపు ముందు కూడా విత్తనాల ధరలు పెట్టాలి. ఇది according to the government rules ప్రకారం బోర్డ్స్ పెట్టాలి. బోర్డ్స్ పెట్టి ఆ ప్రైజెస్ పెట్టాలి ఏంటి అనేది. ఆర్టిఫిషియల్ స్కేర్సిటీ క్రియేట్ చేస్తాం కొంతమంది. ఇవన్నీ చేయటం వల్ల వాళ్ళు ఎక్కువ రేట్లు పెట్టి విత్తనాలు కొంటా ఉన్నారు. సో మేము అడిగింది ఏంటంటే అధికారుల్ని అకార్డింగ్ టు the norms, ఇంతకుముందు chandrababu naidu గారు ఉన్నప్పుడు ఎటువంటి నామ్స్ అయితే ఉన్నాయో ఆ నామ్స్ అన్నిటినీ కూడా రీఎస్టాబ్లిష్ చేయమని అడుగుతా ఉన్నాం. ఎందుకంటే కొన్ని చోట్ల 800 రూపాయలు ఉండేది 1500 రూపాయలకు అమ్ముతా ఉన్నారు. ఏంటి విత్తనాలు. ఆ వెరైటీలను బట్టి రైతులు వాళ్ళకి ఏంటంటే ఒక్కొక్కసారి విత్తనాలు కావాలి అని వాళ్ళకి మనసులో పడిందంటే అందరూ వాటి మీదే పడతారు. దాన్ని వీక్నెస్ గా తీసుకొని విపరీతమైన రేట్లు పెంచుతా ఉన్నారు. అదేవిధంగా నకిలీ ఎరువులు చుట్టుపక్కల కొన్ని ఎన్నో ఉన్నాయి నకిలీ ఎరువుల కంపెనీలు. అవి ప్యాకేజ్ చేసే విషయంలో బ్రాండ్ వాడి అందులో నకిలీ పెడుతున్నారు. అదేవిధంగా కొంతచాట స్కేర్సిటీ, ఇట్లా రకరకాల ఇష్యూస్ ఉన్నాయి. సో విజిలెన్స్ ఎస్పీ గారితో మాట్లాడాం. మాట్లాడి విజిలెన్స్ వాళ్ళు చేయాలి రైట్స్, అదేవిధంగా డిపార్ట్మెంట్ కూడా రెస్పాన్సిబిలిటీ ఉంది, వీళ్ళు స్టాండర్డ్గా చెక్ చేయాలి. అవి కొన్ని ల్యాబ్స్ ఉన్నాయి, అవన్నీ కంపల్సరీగా చేయమని చెప్పాం. అదేవిధంగా చుట్టుపక్కల ఎవరైతే నకిలీ ఎరువులు కానీ నకిలీ విత్తనాలు అమ్మే వాళ్ళందరికీ కూడా మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు దయచేసి ఆ పద్ధతులు మానుకోండి. ఎందుకంటే రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. లేనిపోంది ఇవి చీటింగ్, క్రిమినల్ కేసెస్ పెట్టాల్సి వస్తుంది. ఆ స్థితి మీరు తెచ్చుకోవద్దు. ఎంత పొలిటికల్ ప్రెషర్ వచ్చినా కూడా ఇవి వినేటువంటి పరిస్థితి ఉండదు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా. కాబట్టి అవి ఎట్టి పరిస్థితుల్లో ఆపేయాలి నకిలీ విత్తనాలు అది. అదేవిధంగా డిపార్ట్మెంటు సీడ్స్ వచ్చే సీడ్స్ ని ప్రాపర్ గా టెస్ట్ చేసి ఆ శాంపుల్స్ ని పంపించి వెరిఫై చేయాలి ఎక్కడెక్కడ ప్రొడ్యూస్ అవుతున్నాయో. ఆ శాంప్లింగ్ మెకానిజము స్టాండర్డైజ్డ్ గా ఉండాలి. ఎన్ని శాంపుల్స్ తీయాలి, ఆ శాంపుల్స్ రిపోర్ట్స్ వచ్చినాయా లేదా, అవన్నీ డాష్ బోర్డ్స్ కూడా క్రియేట్ చేయాలి అధికారులు అని చెప్పాం. అవి కూడా చేస్తానని చెప్పారు. అదేవిధంగా వాటర్ మేనేజ్మెంట్ ఎలా ఉండాలి, అట్లీస్ట్ ఇప్పుడు రేపు వచ్చే వర్షాలు పడ్డప్పుడు ఎంతెంత వాటర్ కావాలి, అందులో మేమేమైనా చేయగలిగినవి ఏమన్నా ఉన్నాయని చూసాం. ఇవి కాకుండా ఇన్నోవేటివ్ క్రాప్స్, పామ్ ఆయిల్ అవి కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ రిలీజ్ అయినాయి. అవి వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ మండలాల్లో రిలీజ్ చేశారు. కొన్ని ఏరియాలో వేయరు, సో వాటిని రీఅడ్జస్ట్ చేసుకొని మిగిలిన ఏరియాల్లో ఆ క్రాప్స్ వేసే విధంగా ఇట్లా మల్టిపుల్ యాంగిల్స్ లో చాలా డిస్కస్ చేసాం. ఇది కూడా మాకు కూడా ఏంటంటే ఎస్పెషల్లీ నాకు కొత్త కాబట్టి కొంత అర్థం చేసుకోవటం ఇవన్నీ కొంత టైం పోయింది. బట్ జనరల్ గా ఈ నకిలీ విత్తనాలు, ఎరువులు అన్నిటి కూడా టోల్ ఫ్రీ నంబర్లు పెట్టడం, జాయింట్ కలెక్టర్ గారు దానికి ఒక మెకానిజం, వచ్చిన కంప్లైంట్లన్నింటినీ కూడా వాళ్ళు రిజిస్టర్ చేసుకోవటం, ప్రయారిటీ బేసిస్ మీద ఆ కంప్లైంట్స్ మీద యాక్ట్ చేయటం అనేది కూడా ఒక మెకానిజం బిల్డ్ చేయమని చెప్పాం. ఇలా వన్ బై వన్ అన్ని చేసుకుంటూ వచ్చాం. ఒక అవగాహన అయితే వచ్చింది. వీళ్ళు మాట్లాడతారు ఇంకేమన్నా ఉంటే.
సార్, ఒకటి నకిలీ విత్తనాలు ఎక్కడైనా పట్టుబడితే కేవలం 6A అనే కేసు నమోదు చేసి తాత్కాలికంగా ఉంది.
Thank you. అవును, కరెక్ట్, గుడ్.
దాని మీద ఏమైనా పటిష్టమైన చర్యలు తీసుకునే విధంగా ఏమన్నా సార్?
అది కూడా మాట్లాడాము. 16A 6A అనేది ఇది మనకున్న ఒక లూప్ హోల్. అది loop hole basis central government మీద కలెక్టర్ గారితో చెప్పాము. దీనికి ఏ విధమైన క్లాజులు అప్గ్రేడ్ చేయాలి చెప్తే నేను ఐపీసీ సెక్షన్లు ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి అక్కడ కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్తో కూర్చొని ఈ క్లాజులు చేంజ్ చేసే మెకానిజం కూడా డెఫినెట్ గా తీసుకొస్తాం. డెఫినెట్ గా అది నేను టేకప్ చేస్తాను. ఇంకొకటి కౌలు రైతుల గురించి కూడా మేము డిస్కస్ చేసాం. ఆ కౌలు రైతులకు ఇచ్చేటువంటి కార్డ్స్ కానీ ఇవన్నీ వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మిగిలినవి ఏమన్నా ఉంటే. Thank you.
Sir, ఇంకోటి
చెప్పండి.
నకిలీ విత్తనాలు ఎక్కువగా.